స్టవ్ వెలిగించి ఒక బేషన్ పెట్టుకొని అందులో నీళ్లు పోసుకొని, నీళ్లు బాగా మరిగిన తర్వాత పళ్ళాలు అంట్లన్నీ తోమేసి స్టాండ్లో వేసుకుంటాం కదా, చివరగా ఇలా మరిగే నీటిలో ముంచి తీసేయండి. దీని ద్వారా మనకు మేలేంటి అంటే వర్షాకాలంలో వచ్చే దగ్గు, జలుబు, ఆయాసము, నెమ్ము, టీబీ, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు ఇటువంటి వ్యాధులు ఒకరికి ఉన్నా ఇంకొకళ్ళకి అంటుకోకుండా ఇలా వేడి నీళ్ళ ద్వారా కడగడం ద్వారా, వేడి నీళ్ళలో ముంచి తీయడం ద్వారా, లేదా మీరు చేయి పెట్టి కడగలేనంత వేడి ఖచ్చితంగా అయితే ఉండాలి. అంటు వ్యాధులు అనేవి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి రాకుండా ఉంటాయి. వంట పాత్రలు చాలా ముఖ్యం. మనం హాస్పిటల్కి వెళ్ళి మందులు తీసుకొని ఎన్ని తిన్నా కూడా వంట చేసే పాత్రలు, వంట చేసే పొయ్యి, పొయ్యి కింద, పొయ్యి చుట్టూ చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి 2 రోజులకు ఒకసారి వేడి నీళ్ళతో శుభ్రంగా కడుక్కుంటూ ఉండాలి చుట్టూ. నేనైతే ప్రతిరోజు వేడి నీళ్ళతో టైల్సు, షింకు, స్టవ్, స్టవ్ కింద బండ, అంట్లు ఇలా నేను కడుగుతాను. వర్షాకాలం వెళ్ళిపోయి అంటువ్యాధులు తగ్గినాయి అంటే మనం ఇక మామూలుగా ఉండొచ్చు. ఇప్పుడు ఎందుకంటే కలుషితమైన నీరు వస్తుంది ఈ వర్షానికి. అందుకని ప్రతి ఒక్కరు ఇలా చేశారంటే మీ ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటారని ఈ చిన్న వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నేను ఇలా చేస్తున్నాను కాబట్టి మీరు కూడా ప్రతి మహిళ ఇలా చేస్తారని ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే like, please subscribe my channel, like, share, comment.